హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితికి బొజ్జ గణపయ్యకి ఇష్టమైన ప్రసాదం రవ్వ కుడుములు. ఇది అందరూ చేయగలిగే ప్రసాదం, అది కూడా ముఖ్యమైన ప్రసాదం కూడా. కంపల్సరీ ఈ రవ్వ కుడుములు కంపల్సరీ పెడతారు. మరి ఈ రవ్వ కుడుముల్ని ఆవిరి పైన ఉడకబెట్టే పని లేకుండా ఒక్కసారి ఉడకబెట్టి చేసుకుంటే సరిపోతుంది. ఈజీ ప్రాసెస్. మరి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గ్లాసు రవ్వ తీసుకోవాలి, బియ్యం రవ్వ. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక 5-6 నిమిషాల వరకు ఈ రవ్వను వేయించుకుంటే కనుక మనకి క్రిస్పీగా అవుతుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రవ్వ మనం ఇంట్లో గ్రైండ్ చేసుకున్నదా, మిక్సీ పట్టుకున్నదైనా పర్వాలేదు, లేదా మనకి ప్యాకెట్లు దొరుకుతాయి కదా అవన్నా పర్వాలేదు. ఇప్పుడు వేగిపోయిన తర్వాత రవ్వను తీసేసుకుని అదే మూకుడులో మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుని ఒక టీ స్పూన్కి కొంచెం తక్కువ ఉప్పు వేసుకుని ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్లు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నీళ్ళు మరిగేటప్పుడు ఈ రవ్వనంతా వేసేసుకోవాలి. కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుని మంటని మీడియంలోకి మార్చుకుని మూత పెట్టేసుకుని ఉడకనివ్వాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ అంతా తగ్గిపోతుంది. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మంటని. ఒక 5-8 నిమిషాల వరకు పెట్టుకోవాలి. అప్పుడే మనకి రవ్వ పొడి పొడిగా వచ్చి టేస్టీగా వస్తుందన్నమాట. ఆవిరి పైన ఉడికించకపోయినా మనకి ఆవిరి పైన ఉడికించినట్టే రవ్వ రవ్వలాగా వస్తుంది. చూడండి, 7-8 నిమిషాల తర్వాత బాగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా చూడండి ఎంత పొడి పొడిగా రవ్వలాగా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు ఆ వేడికి రవ్వ అంతా బాగా మగ్గుతుందన్నమాట. 10 నిమిషాలు కంపల్సరీ ఉంచిన తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని చూడండి రవ్వ రవ్వలు ఎలా వచ్చిందో. ముద్దలాగా అస్సలు ఉండదు, పొడి పొడిగానే ఉంటుంది. దీన్ని మనం ఏ సైజు కావాలో ఆ సైజు ఇలా రవ్వ ఉండ్రాలు చుట్టేసుకోవటమే రవ్వ కుడుములు. కుడుములు అంటే కనుక ఇంకా చిన్న సైజు అంటే బాగోదు, ఈ సైజులో చేసుకుంటేనే బాగుంటుంది.
అంతేనండి. మరి కొత్తగా కుడుములు వండాలనుకునేవారు ఈ మెథడ్లో ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా. అసలు కుదరకపోవటం అంటూ ఉండదు ఇలా వండితే కనుక. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.